పరిష్కరించాలని చెప్పేసి ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి anganwadi టీచర్లకు, ఆయాలకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. వేసవి సమీపిస్తుంది, వేసవిలోకి వచ్చాం. వేసవి సెలవుల్ని ప్రభుత్వ పాఠశాలతో సమానంగా ఇవ్వాలి. anganwadi టీచర్లకు, సెంటర్లకు శాపంగా మారినటువంటి ఆన్లైన్ పని విధానాన్ని రద్దు చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి. ప్రభుత్వ సంక్షేమ పథకాల్ని, పెన్షన్ కావచ్చు, ఈఎస్ఐ కావచ్చు, పిఎఫ్ కావచ్చు, డబుల్ బెడ్రూమ్ కావచ్చు, అనేక రకాల సంక్షేమ పథకాల్ని వర్తింప చేయాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ నిన్నటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా సమ్మెలో భాగంగా మన సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి టీచర్లు, ఆయాలు అందరూ కూడా ఈ సమ్మెకు విచ్చేసినటువంటి మీ అందరికీ ముందుగా నా తరఫున, CITU Zaheerabad area committee తరఫున నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటిదాకా మంగ అనేక విషయాలు చెప్పారు. కొన్ని విషయాలు ఆన్లైన్ పని విధానం సంబంధించినటువంటివి కావచ్చు, రిటైర్మెంట్ బెనిఫిట్ కావచ్చు, ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడుతున్నప్పుడు, అనేక రకాల అంశాలని చర్చిస్తున్నప్పుడు, టీచర్లకు మాట్లాడుతున్నప్పుడు, ఆయాలతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు పడుతున్నటువంటి, మీరు పడుతున్నటువంటి ఇబ్బందులను చూస్తే కళ్ళ నీళ్ళు వస్తాయి తప్ప ఇంకొకటి కాదు. ప్రత్యేకించి ఆన్లైన్ పని విధానం సంబంధించినటువంటిది ఎక్కువ మంది మన జిల్లాలో ఆలస్యంగా ప్రారంభమైనటువంటి జహీరాబాద్, నారాయణఖేడ్ ప్రాజెక్టులకు సంబంధించినటువంటిది టీచర్లు 7వ తరగతి మీద, 5వ తరగతి మీద టీచర్లుగా నియామకమైనటువంటి వాళ్లకు ఈ రోజు కేసీఆర్ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం మేము స్మార్ట్ ఫోన్లను ఇస్తున్నా, ట్యాబ్లను ఇస్తున్నా, మీరు చేసే పనిని ఆన్లైన్ లో ఎక్కించండి అని చెప్పి చెప్తున్నారు. ఎంతమందికి చదువు వస్తుంది? ఎంతమంది ఆన్లైన్ లో ఎక్కించగలుగుతారు? ఎంతమంది స్మార్ట్ ఫోన్ వాడగలుగుతారు? ఎంతమంది ఈ రోజు వాట్సాప్ వాడగలుగుతారు? ఎంతమంది ఆన్లైన్ యాప్లను వాడగలుగుతారు? ఈ గవర్నమెంట్ కు సోయి లేదా? ఈ గవర్నమెంట్ కు మెడకాయ మీద తలకాయ లేదా అని అంటే ఈరోజు మెడకాయ మీద తలకాయ లేని కేసీఆర్ ఈ రోజు ఆన్లైన్ పని విధానాన్ని తీసుకువచ్చిండు. జహీరాబాద్ ప్రాంతంలో చాలా మంది టీచర్లు 7వ తరగతి మీద పాస్ అయినటువంటి వాళ్ళు ఈ రోజు టీచర్లు ఉన్నారు. చాలా ప్రాజెక్టులు ఉన్నారు. వయసు అయిపోతుంది, రిటైర్మెంట్ దగ్గరకు వచ్చిండ్రు, స్మార్ట్ ఫోన్ వాడడానికి రాదు. ఈ రోజు NHTS app ఉంది, నిన్న dharna జరుగుతుంది, అక్కడ అందరు టీచర్లు చూపించారు.
ఒక సెక్టార్ మీటింగ్ దగ్గరకు పోయిన మొన్న మన సమ్మె గురించి చెప్పడం కోసం టీచర్లు అందరితోటి సూపర్వైజరు మీరు ఎన్ఎస్టీఎస్ యాప్ ఆన్ చేయండి, నాకు తిడుతున్నారు పైకించి, మీరు ఎందుకు వేయట్లేదు, బలవంతంగా రుద్దడం కోసం చెప్తే మేడం గారు చెప్తున్నారు, 3 రోజులైంది నేను ఆన్ చేసి, రాత్రి 12 తర్వాత మా పిల్లగాన్ని లేపి చేపిస్తే రావట్లేదు మమ్మీ, నా నిద్ర డిస్టర్బ్ అవుతుంది పక్కకు అని చెప్పి చెప్తున్నాడు. ఇది ఎన్ఎస్టీఎస్ యాప్ రావట్లేదు అని చెప్పేసి మేడం చెప్తే మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, రేపటి నుంచి మీరు సమ్మె పోతారు కాబట్టి రేపటి లోపు పూర్తి కాకపోతే నీ జీతం కట్ చేస్తా అని చెప్పి చెప్తున్నది. ఎవరు చేస్తామో జీతం కట్ చేయడానికి? ఎవరు ఇంటికి జీతం ఇస్తున్నారు? anganwadi టీచర్లు పనిచేయకపోతే మొత్తం బాలింతలు, గర్భిణీలు, చిన్నపిల్లలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము దేశంలోనే గొప్పగా పనిచేస్తున్నాం అని చెప్పేసి హరీష్ రావు ఎక్కడ నివేదికలు చూపించుకుంటున్నాడు కేంద్ర ప్రభుత్వానికి, ఎక్కడ మీటింగ్లలో మాట్లాడుతున్నాడు, పౌష్టికాహారం అందిస్తామని మాట్లాడుతున్నారు. 14 రిజిస్టర్లు రాయాలి, 2 యాప్లు నింపాలి, ఎంత పని చేయాలి, ఈ యాప్ల దరిద్రం పోవాలని చెప్పేసి, ఈ యాప్ల దరిద్రం పోకపోతే మేమే నీకు దరిద్రం పడతాం కేసీఆర్ అని చెప్పేసి హెచ్చరిక చేయడం కోసం మన సమ్మె జరుగుతుంది.